Sri Tirupati Ladies Emporium, Lal Kaman దగ్గర, సిద్దిపేట్. కుంకుమ భరణి నోములండి. ఇది స్మాల్ సైజ్ వచ్చేస్తుంది పీస్. ఇది 100 రూపీస్కి నోము అండి. ఇది వచ్చేసి విత్ ఎనామిల్ ఉంటుందండి కంప్లీట్గా. ఇది 160 రూపీస్కి నోము అండి, అంటే 13 పీసులకి. ఇది వచ్చేసి కంప్లీట్ గోల్డ్ లీఫ్ పైన వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి కూడా 150 రూపీస్కి నోమండి. ఇంకొక మోడల్, ఇది స్క్వేర్ షేప్లో వచ్చేస్తుంది పీసు. ఇది వచ్చేసి 150 రూపీస్కి కూడా నోమండి. ఇది లీఫ్ పైన, అంటే కలశం పైన వచ్చేస్తుంది చూడండి. కంప్లీట్గా చాలా బాగుంది. విత్ ఎనామిల్ తోటి 200 రూపీస్కి నోము అండి. ఇది వచ్చేసి కౌ, ఆవు పైన వచ్చేస్తుందండి. చాలా బాగుంది పీస్ కూడా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది పీసు. ఇది 300 రూపీస్కి నోము, బిగ్ సైజ్ ఉంటుందండి. ఇందులోనే ఇది ఎలిఫెంట్ అండి. ఇది కూడా 300 రూపీస్కి నోము అండి. Sri Tirupati Ladies Emporium, Lal Kaman దగ్గర, సిద్దిపేట. మీరు వచ్చేప్పుడు మాత్రం ఖచ్చితంగా బ్యాగులు మాత్రం తెచ్చుకోండి. అండ్ షాప్ టైమింగ్ వచ్చేసి morning 10 AM to evening 7 PM fixed time అండి. ప్రైసెస్ కూడా అన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైసెస్ అండి అందరికీ. Sri Tirupati Ladies Emporium, Lal Kaman దగ్గర, సిద్దిపేట. హోలీ పిచికారీ నోములో ఇంకా మూడు రకాలు యాడ్ అయ్యాయండి పీసెస్. ఇది వచ్చేసి మట్కా, అంటే కుండ మోడల్లో ఉంటుందండి. ఇది కూడా వచ్చేస్తుంది. అండ్ కుండ మోడల్, ఇది 390 రూపీస్కి నోము ఉందండి. అండ్ ఇది ఒకటి ప్లేన్ వచ్చేసింది. ఇంతకుముందు మనకు ప్రింట్లో చూసాం కదా, ఇది ప్లేన్ అనమాట. ఇది 200 రూపీస్కి నోము పడుతుందండి. ఫైబర్లోనే ఉంటున్నాయి అన్నీ, మొత్తం కూడా పీసెస్ ఫైబర్లోనే ఉంటాయి. ఇది ఆల్రెడీ లాస్ట్ టైం మనం చూసాము, రీస్టాక్ అయ్యాయి పీసెస్. ఇది 260 రూపీస్కి నోము అండి. Sri Tirupati Ladies Emporium, Lal Kaman దగ్గర, సిద్దిపేట.